ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచితే ఆయన నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను అందరిని కూడా రక్షిస్తాడు. ఎందుకంటే ఈ లోకం మనకు శాశ్వతమైనది కాదు. ఈ లోకము కొంతకాలమే. ఈ లోకములో ఈ శరీరానికే గాని మరణం ఆత్మకు లేదు. మరి ఈ ఆత్మ ఎక్కడికి వెళ్తుంది? దీన్ని గమనించాలి. ఈ లోకంలో చనిపోతే, పాపంలోనే చనిపోతే ఆత్మ నరకానికి వెళ్ళిపోతుంది. అక్కడ భయంకరంగా హింసిస్తారు, బాధ పెడతారు నరకంలో. ఆ పరిస్థితి నుంచి నిన్ను తప్పించటానికి, ఆ ఘోరమైన శిక్ష నుంచి నిన్ను తప్పించటానికి యేసు ప్రభు పరలోక రాజ్యం విడిచిపెట్టి భూమి మీదకి వచ్చి నీవు చేసిన పాపాలను ఆయన మీద వేసుకొని శిలువలో మరణించినాడు గనుక ఇప్పుడు యేసు క్రీస్తు నందున్న వారికి ఏ శిక్ష లేదు, ఆయన నమ్మిన వారికి ఏ శిక్ష లేదు. నువ్వు ఏ సమస్యతో బాధపడుతున్నా ప్రభు దగ్గరికి వస్తే ఆయన నిన్ను స్వస్థపరుస్తాడు. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించమని నువ్వు అడిగితే ప్రభు నిన్ను క్షమిస్తాడు, నీ పాపములు క్షమిస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు. సమాధానం లేక, నెమ్మది లేక, శాంతి లేక బాధపడుతున్నావా? ప్రభు దగ్గరికి రా, నీకు నెమ్మదిని ఆయన అనుగ్రహించ.